Hello guys, welcome back to T T H Time. Guys, ఈరోజు వీడియోలో మనము బాహుబలి మూవీకి సంబంధించి అంటే Bahubali Epic మూవీకి సంబంధించి అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్స్తో పాటు కాంతారా చాప్టర్ వన్ మూవీకి సంబంధించి అలాగే తామా మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన టీటీహెచ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ముందుగా రష్మిక మందాన అలాగే ఆయుష్మాన్ ఖురానా నటించిన తామా మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా ఫస్ట్ వీకెండ్లో అంటే మొదటి ఏడు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఒక వంద తొమ్మిది కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలని ఈ సినిమా వసూలు చేసింది. అండ్ ఈ సినిమా తెలుగు ఇంకా హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ కావడం జరిగింది. ఎందుకంటే రష్మిక గారు ఆల్ ఇండియా క్రష్ కాబట్టి, అలాగే తొందరలోనే మన తెలుగింటి కోడలు అయ్యేలా ఉంది కాబట్టి ఈ సినిమా తెలుగులో కూడా రిలీజ్ కావడం జరిగింది. సో ఈ సినిమా ఎనిమిదో రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ సినిమా ఈ రోజు ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి తొమ్మిది రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఒక వంద పంతొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి ఒక వంద నలభై రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఆయుష్మాన్ ఖురానా రష్మిక మందాన నటించిన తామా మూవీ మొదటి తొమ్మిది రోజుల్లో నూట అరవై కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. మరి సినిమా లాంగ్ రన్లో ఇంకా ఎంతవరకు వెళ్తుంది అనేది చూడాలి. వచ్చేసి రిషబ్ శెట్టి నటిస్తూ ఆయన దర్శకత్వం వహించిన కాంతారా చాప్టర్ వన్ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఎంతవరకు రావడం జరిగింది అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి ఇరవై ఆరు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి ఆరు వందల ఎనిమిది కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ సినిమా ఇరవై ఏడో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి మూడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ సినిమా ఈ రోజు ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా మూడు కోట్ల పది లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా ఇరవై ఎనిమిది రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి దాదాపుగా ఆరు వందల పదిహేను కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి ఏడు వందల ముప్పై ఆరు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా రిషబ్ శెట్టి నటిస్తూ ఆయన దర్శకత్వం వహించిన కాంతారా చాప్టర్ వన్ సినిమా మొదటి ఇరవై ఎనిమిది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దర్శకధీరుడు రాజమౌళి డైరెక్షన్లో మన ప్రభాస్ ఇంకా భల్లాల దేవుడు దగ్గుబాటి రానా నటించిన బాహుబలి దాదాపు పది సంవత్సరాల తర్వాత తిరిగి థియేటర్ల పైన దండయాత్ర చేయడానికి మన ముందుకైతే అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖున రాబోతుంది. మరి ఈ సినిమాకి సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా శుక్రవారం రిలీజ్ అవుతుంది. సో శుక్రవారం బుకింగ్ వచ్చేసి ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపు ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే రెండో రోజు అంటే శనివారం బుకింగ్స్ వచ్చేసి ఇప్పటి వరకు కోటి అరవై మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే మూడో రోజు ఆదివారం ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం కోటి ఎనభై ఆరు లక్షల రూపాయల బుకింగ్స్ను ఓపెన్ చేసింది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి మూడు రోజుల్లో ఆల్ ఇండియా బుకింగ్స్ వచ్చేసి అన్ని భాషల నుంచి కలిపి ఎనిమిది కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ సినిమా ఓవర్సీస్ మార్కెట్ నుంచి విదేశాల నుంచి ఇప్పటి వరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా ఆరు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలను వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ప్రభాస్ బాహుబలి ప్రపంచవ్యాప్తంగా రీ రిలీజ్లో దాదాపు బుకింగ్స్ ద్వారానే పద్నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. మరి సినిమా ఈజీగా ఇంకా రెండు రోజుల సమయం ఉంది కాబట్టి బుకింగ్స్ ద్వారానే ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల వరకు వసూలు చేసే అవకాశం ఉంది. అలాగే మొదటి రోజు ఈ సినిమా యాభై కోట్ల ఓపెనింగ్స్తో మొదలయ్యే అవకాశం ఉందని చెప్పి ట్రేడ్ పండితులు అయితే చెప్తున్నారు. అలాగే ఒక రీ రిలీజ్ సినిమా యాభై కోట్లు అందుకోవడం, అలాగే లాంగ్ రన్లో ఈ సినిమా రెండు వందల నుంచి మూడు వందల కోట్ల వరకు ఈజీగా అందుకుంటుందని చెప్పి ట్రేడ్ పండితులు అయితే చెప్తున్నారు. మరి రీ రిలీజ్లో ఈ సినిమా ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందో చూడాలి. సో ఫైనల్గా ఏదనమాట Bahubali Epic మూవీకి సంబంధించి, కాంతార చాప్టర్ వన్ మూవీకి సంబంధించి, తామా మూవీకి సంబంధించిన కలెక్షన్ వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో డైలీ కలెక్షన్ వీడియోస్ కోసం మన టీ టూ హెచ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.